తాళ్లూరు మండలం తాళ్లూరు పంచాయతీలోని కొత్తపాలెంలో గత మూడు రోజుల నుండి వాంతులు విరోచనాలతో ప్రజలు విలవిల్లాడుతున్నారు. గత మూడు రోజుల నుంచి వాంతులు విరోచనాలతో బాధపడుతున్న పేషెంట్లను తాళ్లూరు పిహెచ్సిలో డాక్టర్గా పనిచేస్తున్న రాజేష్ పరిశీలించారు. మూడు రోజుల నుంచి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కావాల్సిన మెడిసిను, సెలైన్లు ఎక్కిస్తూ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కొత్తపాలెంలో క్యాంపు నిర్వహించి అక్కడున్న పేషెంట్లకు కావాల్సిన మెడిసిన్స్ అందిస్తూ వాళ్ళ పరిస్థితి అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. డాక్టర్ రాజేష్ విఐటీవీతో మాట్లాడుతూ ఈ సమస్య సాగర్ నీటి వల్ల కానీ లేక వాతావరణ ప్రభావం వల్ల కానీ ఇలా జరిగుండొచ్చంటూ ఆయన తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజేష్, సూపర్వైజర్ రవి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఈరోజు ఏం అవ్వలేదు. ఈ మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. విపరీతమైన ఎండలు అలాగే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వల్ల చాలామందికి ఇక్కడ విరోచనాలు అవుతున్నాయి. దాదాపు ఒక పదిహేను మంది వరకు ఇప్పుడు దాకా చూసాము. వాళ్ళందరికీ వాళ్ళందరినీ చూసి ఇక్కడ మెడికల్ క్యాంప్ లాగా పెట్టాలని నిర్ణయించుకొని ఈరోజు మెడికల్ క్యాంపు జరగడం జరుగుతుంది. ఇక్కడ మెడికల్ క్యాంపులో ఏఎన్ఎం, సూపర్వైజరు అలాగే ఆశాలు అందరూ పాల్గొంటున్నారు. ఈ ప్రత్యేకమైన మెడికల్ క్యాంపులో హౌస్ టు హౌస్ సర్వే కూడా జరగడం జరుగుతుంది. ఇంకా ఇలా ఎవరికన్నా ఉంటే వాళ్ళకు కూడా ఓఆర్ వాళ్ళ ఇళ్ళకు డైరెక్ట్గా మా ఆశాలు వెళ్ళి ఓఆర్ఎస్లు ఇవ్వడము, ఇంకా ఎండకు ఎండకు ఇట్లా విరోచనాలు అవ్వకుండా ఉండడానికి ఏమేమి తీసుకోవాలో జాగ్రత్తలన్నీ చెప్పడం జరుగుతుంది. సో ఈ మెడికల్ క్యాంపుని కొత్తపాలెం విలేజ్ వాళ్ళందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎండలకు ఎక్కువగా వెళ్ళకుండా నీళ్లు బాగా తీసుకోవడము, జ్యూసు, ఇంకా పండ్ల రసాలు ఇలాంటివి బాగా తీసుకుంటే కొంచెం మంచిది. Thank you అండి.